దావీదు రాసిన నూట మూడవ కీర్తనలో దావీదు ఒక కీర్తన రాశాడు. అదేంటంటే, నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకము అని ఆయన ఈ యొక్క కీర్తనలో వ్రాశాడు. ఎవరైతే ఆ విధంగా అనుదినం కూడా ప్రభువును స్తుతిస్తూ, ఆరాధిస్తూ, ఘనపరుస్తూ, ఆయన వాక్యమును ధ్యానిస్తూ, ఆయన యొక్క కుమారుని యొక్క సువార్తను ప్రకటిస్తూ ఉంటారో వారట నా వెనుక ఉన్నటువంటి పక్షిరాజు యవ్వనం వలె వారి యవ్వనాన్ని స్థిరపరుస్తాడట. నూట మూడవ కీర్తన ఐదవ వచనంలో చూసినట్లయితే, పక్షిరాజు యవ్వనము వలె నీ యవ్వనము క్రొత్తదగుచుండును అవుచుండునట్లు మేలుతో నీ హృదయము తృప్తి.